మదనపల్లి కి స్వాగతం రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారు నిన్న మదనపల్లికి వచ్చి మదనపల్లిలో ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టాడో ప్రజలందరికీ తెలుసు గతంలో ఒక షీటర్ షీటర్గా ఉండి గందప తెక్కల స్మగ్లింగ్ కేసులో నిందుడిగా ఉండి ఉన్నటువంటి వ్యక్తి ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టి ఆయన గుర్తింపు కోసం ఈరోజు మాట్లాడాడు ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కుల రాజకీయాలు చేస్తోందని పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా గాల్బీడికి వచ్చి కుల రాజకీయాలు చేస్తా అని చెప్పి ఆయన విమర్శించాడు నిజానికి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఎంతో ఉన్నతంగా ఒక సమస్య మీద స్పందించి వెంటనే ఒక దళితుడైన ఎంపీడీఓ గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ ఆయన పర్యటన చేసి ఉద్యోగస్తుల్లో నైతిక స్థైర్యాన్ని నిలిపాడు అటువంటి సంఘటనను మీరు సమర్థిస్తున్నారా అని చెప్పి మేము మిథున్ రెడ్డి గారికి ప్రశ్నిస్తున్నాం మిథున్ రెడ్డి గారు ఇంకా చెప్పారు అభివృద్ధి జరగలేదు మేము బీటీ కాలేజీకి రెండు వందల కోట్లు శాంక్షన్ చేస్తే యూనివర్సిటీ కాలేజ్ అని చెప్పారు మీరు ఈ రెండు వందల కోట్లు ఏమి శాంక్షన్ చేయలేదు కేవలం జీవైపు ఇచ్చారు జీవైపు ఇచ్చినంతనే ఆ స్థలము పదకొండు ఎకరాల స్థలము మీరు జీవో ఇప్పించేస్తే యూనివర్సిటీకి కావాల్సినటువంటి వసతులు అందులో సమకూర్తాయా లేదా అని చెప్పి విఘ్నులు ఆలోచించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా అంతేకాదు పది సంవత్సరాలు మీరు ఎంపీగా ఉన్నారు ఈ రాజంపేట నియోజకవర్గానికి మీరు ఏం చేశారని మేము ప్రశ్నిస్తున్నాం గతంలో ఎంపీ సాయి ప్రతాప్ గారు ఉండంగా కడప బెంగళూరు వయా మదనపల్లి రైల్వే లైన్ ఎంతో ఆయన కృషి చేసి పెళ్లి మరి దాకా లైన్ కూడా వేశాడు మరి అటువంటి కడ ఇంపార్టెంట్ అయినటువంటి రైల్వే లైన్ ను కడప నుండి పులివెందుల మీదుగా బెంగళూరు మారుస్తుంటే మీరు ఏం చేస్తున్నారని చెప్పి మిదునరెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం తర్వాత వాటర్ గ్రిడ్ గురించి గొప్పగా చెప్పారు మీరు వాటర్ గ్రిడ్ గురించి గొప్ప గొప్ప విషయాలు చెప్పాల్సిన పనిలా మదనపల్లిలో చిప్పి దగ్గర ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మరో కట్టాలని చెప్పి మీ ఎంపీ నిధుల నుండి డబ్బులు ఇచ్చి వాటిని పూర్తి చేయమని ఎన్నో సార్లు విజ్ఞప్తులు చేస్తే మీరు పెడచవరు పెట్టారు మీరు వాటిని పట్టించుకోలేదు ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా రాజంపేట నియోజకవర్గంలోని ఏడు నియోజకవర్గాల్లో ఒక శాశ్వతమైన పని మేము ఇది చేశాము ఇది సాధించాము ఒక పెద్ద పరిశ్రమ మేము పెట్టించాము అని చెప్పుకునే దుస్థితి నీ దగ్గర లేకుండా పోయింది మిథున్ రెడ్డి గారు మీకు ఆ చరిత్ర లేదు అంతేకాదు ఇక మీరు చెప్పారు ఇదంతా కొలపాలని నిజానికి వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పన్నెండు వందల పోస్టులు నామినేటెడ్ పోస్టులుంటే దాదాపు ఏడు వందల ఎనభై పోస్టులను మీ సామాజిక వర్గానికి కట్టబెట్టింది నిజం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా మన జిల్లాకు చెందిన సంబంధించి ఉప ముఖ్యమంత్రి చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండగా కనీసం ఆయనకి చేరు కూడా లేకుండా మీరు ఆ రోజు ఆయనకు అవమానించిన విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం అంతేకాదు ఎమ్మెల్యే సీట్లు ఎత్తుకున్నా ఎంపీ సీట్లు ఎత్తుకున్నా అధికారాన్ని దోచిపెట్టడం అంతా కూడా మొత్తం మీ సామాజిక వర్గానికి దోచిపెట్టారు అరవిందో కంపెనీకి ఏ విధంగా మీరు కోర్టును కిబి రావుకు పిస్టాల్ పెట్టి బెదిరించి కేవలం నాలుగు వందల నాలుగు వందల కోట్లకు వాళ్ళకి అరవిందో కంపెనీకి ఏ విధంగా రాసి ఇచ్చారో కోర్టును ఒకసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా ఈ విధంగా వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ త్రీ ఇవంతా కూడా ఈ వెహికల్స్ లో స్కామ్ చేసి మొత్తం దోచిపెట్టారు మీ సామాజిక వర్గానికి ఇది మీరు చేసింది కులపాలన తప్ప ఈ రోజు కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలను కలుపుకొని ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు కలుపుకుని అన్ని వర్గాలకు న్యాయం చేస్తోంది న్యాయం చేసేదే చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి కు విమర్శలు మానుకోవాలని చెప్పి ఎంపీ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము